నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న పాత తరం కువైటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క తరం అయితే ముగింపు దశకు చేరుకుంది. అలాగే ముగింపు దశకు చేరుకున్న కొంతమంది కువైటీలు ఎవరైతే ఉన్నారో తమ యొక్క పిల్లలకు భారతదేశం యొక్క గొప్పతనాన్ని అయితే చెబుతూ ఉన్నారు. ఎందుకంటే ఆ యొక్క కువైటీలు భారతదేశంలో నివసించారు కాబట్టి. కువైట్లో పెట్రోల్ పడకముందు మనం చూసుకుంటే పంతొమ్మిది వందల నలభై ఆ యొక్క ప్రాంతాలలో అయితే కొంతమంది కువైటీలైతే బ్రతుకు తెరువు నిమిత్తం ఇండియాకు వచ్చేవారు. ఇండియాకు వచ్చి ముంబై ప్రాంతంలో చేపలు అవన్నీ అమ్ముకొని అలాగే వాళ్ళు అక్కడ నివాసాలు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే ప్రస్తుతం కువైట్కు సంబంధించిన ఒక భవనం కూడా ముంబైలో ఉండడం జరిగింది. ప్రస్తుతం ఆ యొక్క భవనం కోర్టులో కూడా అయితే కేసు జరుగుతూ ఉంది. అలాగే ఇక్కడ తెలియాల్సిన విషయం ఏంటంటే కువైట్లో ఉన్న కువైటీలు తమ యొక్క రేపటి తరానికి భారతదేశం యొక్క గొప్పతనం గురించి చెబుతూ ఉన్నారు. భారతదేశం యొక్క ప్రజలు చాలా మంచివారని చెప్పేసి భారతదేశం ఎవరినైనా సరే హక్కున చేర్చుకుంటూ ఉంది. అలాగే భారతీయులతో చాలా మర్యాదగా నడుచుకోవాలని చెప్పేసి ఈ తరానికి కొంతమంది కువైటీలు సూచిస్తూ ఉన్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. అలాగే స్థానిక మీడియాలో ఒక కువైటు మహిళ ఇటీవల మాట్లాడుతూ భారతదేశం గురించి నా తల్లి నాకు తెలిపిందని చెప్పేసి, ఆమె కువైట్లో జన్మించినా సరే ఇండియాలో కొన్ని సంవత్సరాలైతే నివసించిందని చెప్పేసి అక్కడ ఉన్న ప్రజల గురించి కానీ అలాగే భారతదేశం గురించి నాకు తెలిపింది. అలాగే మా యొక్క అమ్మ గుర్తులు, మా యొక్క అమ్మ జ్ఞాపకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నాకు తెలిసి ఇండియాలోనే ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి, నాకు ఐదు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు మా అమ్మ చనిపోయిందని చెప్పేసి, అలాగే మా నాన్న ద్వారా మా అమ్మ చెప్పిన మాటలను నేను తెలుసుకున్నాను. ఆమె చెప్పినప్పుడు ఆ మాటలు నాకు చెప్పమని చెప్పినప్పుడు నాకైతే కన్నీళ్లు వచ్చాయని చెప్పేసి, ఎప్పటికైనా సరే నేను ఇండియాకు వెళ్ళి మా అమ్మ జ్ఞాపకాలు, మా అమ్మ అక్కడ ఎటువంటి జీవితం గడిపిందని తెలుసుకోవాలని చెప్పి ఆతృతగా ఉన్నట్టు ఆ యొక్క కువైటీ మహిళ వెల్లడించడం జరిగింది. ఏది ఏమైనా సరే ఎవరినైనా సరే హక్కున చేర్చుకునే పెద్ద మనసు భూమి మీద ఏదైనా ఉందంటే అది ఒక భారతదేశమే. ఎవరినైనా సరే భారతదేశం హక్కున చేర్చుకుని తమ వారిలా ఆదరిస్తూ ఉంటుంది. అలాగే పెట్రోల్ పడిన తర్వాత కువైట్ దేశానికి ఆదాయం పెరగడంతో అయితే అక్కడ ఉన్న కువైటీలు ఖాళీ చేసి వెళ్లిపోవడం జరిగింది. ఇది ముంబై నగరంలో ఇప్పటికీ కువైటీలు నివసించిన ప్రాంతం ఉంది. ఒకవేళ నాకు వీలైతే గాని ఎప్పటికైనా నేను ముంబైకి వెళ్ళినప్పుడు ఆ యొక్క ప్రాంతం ఏదైతే ఉందో అదంతా వీడియో తీసి నేను మీ ముందుకైతే తీసుకువస్తాను. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.